Hello hi, welcome to Bhaskar cookings. ఈరోజు మన వీడియోలో చేయబోయేది మిర్చి రైస్ అన్నట్టు. మిర్చి రైస్ అంటే స్పైసీగా రైస్ చేద్దాం, ఎలా చేయాలో తెలుసుకుందాం. దానికి కావాల్సింది మనకేమేమి కావాలంటే మనకేం కావాలంటే ఒక టూ కిలో టమాటో, తర్వాత మనకు వన్ కేజీ పచ్చిమిర్చి, వన్ కేజీ అయినా వన్ కేజీ తక్కువ తీసుకున్నా సరిపోతుంది. తర్వాత మనం పొయ్యి ఆన్ చేసుకుందాం. పొయ్యి ఆన్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. పొయ్యి పొయ్యి మీద అండ పెట్టుకున్న తర్వాత మనము దాంట్లో ఆయిల్ పోసుకుందాం. నేను ఈ వన్ కేజీ పచ్చిమిర్చి రెండు కిలో టమాటా ఎందుకు చెప్పిన అంటే నేను దాదాపు నేను చేసేది నాలుగు కిలోల రైస్ తోటి, అందుకని అంతంత తీసుకున్నాను నేను. మీరు ఎంత తక్కువ తీసుకుంటే మీరు ఇంకా తక్కువ తీసుకోవచ్చు. తర్వాత ఆయిల్ వేయడం తర్వాత మనం దాల్చిన చెక్క వేసుకుందాం. దాల్చిన చెక్క వేసుకుని దాల్చిన చెక్క ఇంకా మంచిగా ఫ్రై అవుతుంటుంది కదా. ఫ్రై అయిన తర్వాత మనము జీరా వేసుకుందాం. నేను చేసేది నాలుగు కిలోల రైస్ కాబట్టి నేను రెండు కిలో టమాటో, కిలో పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు అలా జీలకర్ర వేసిన తర్వాత మనము కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే టమాటా మొత్తము వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంటే మీరు పైసలు తగ్గట్టు తీసుకోవచ్చు, మీరు మీ ఇష్టం అది. వన్ కిలో అంటే వన్ కిలో కన్నా కొంచెం తక్కువ తీసుకున్నాను నేను. నేను మ్యాక్సిమం రెసిపీ చెప్తున్నాను. తర్వాత మొత్తం ఫ్రై చేసుకోవాలి.
మంచిగా
పచ్చిమిర్చిని టమాటా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇప్పుడు ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే మనకు అప్పుడే మనకి ఇప్పుడే మనకు స్పైస్ మొత్తం తెలుస్తుంది కాబట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత టూ మినిట్స్ అలాగే ఉండనివ్వాలి. మంచిగా ఫ్రై అవుతుంది కదా, చూడండి, ఇట్లా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఫ్రై అయిన తర్వాత మనము రెండు స్పూన్లు ఉప్పు వేసుకోవాలి, సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్నాం కదా, సాల్ట్ వేసుకున్నాక సాల్ట్ వేసినా కూడా మంచిగా కలుపుకుందాం.
తర్వాత ధనియాల ధనియాల పౌడర్ వేసుకుందాం. ధనియాల పొడి కూడా ఓ రెండు చెంచాలు వేసుకుందాం. తర్వాత కారం పొడి ఏదో ఒక స్పూన్ వేసుకుందాం. మరి ఎక్కువ వేసుకోవద్దు, ఒకటి స్పూను సరిపోతుంది. మొత్తం వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకుందాం. ధనియాల పొడి కారం పొడి వేసినప్పుడు మంచిగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత మనం పైకి వెళ్ళి ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా వేసి మంచిగా ఫ్రై చేసుకుందాం. మొత్తము మనం వేసుకున్న మసాలాన్ని మంచిగా టమాటాకు పచ్చిమిర్చికి కలిసేటట్టు మంచిగా ఫ్రై చేసుకుందాం. తర్వాత మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం వాటర్ పోసుకుందాం. వాటర్ ఎలా పోసుకోవాలంటే మనం ఫస్ట్ ఆ రైస్ని దేంతో అయితే తీసుకుంటామో అంటే మెజర్మెంట్ తీసుకోవాలి. మన ఇంట్లో ఏదన్నా మంచి ఒక బౌల్ ఉందనుకో, ఆ బౌల్ నిండా తీసుకొని వాటర్ నానబెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకుంటే దానికి రెండు బౌలు వాటర్ పోయాలి, అంటే ఒకటికి డబ్బులు అన్నట్టు. నేను వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. మా ఇంట్లో ఒక బౌల్ ఉంది, ఆ బౌల్లో వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. అందుకని నేను టూ హాఫ్ టూ పైనే వాటర్ పోసుకుంటున్నాను. తర్వాత వాటర్ పోసుకున్న తర్వాత మనము రైస్ ఏదైతే నానబెట్టామో అదొక జార్లో వేసుకోవాలి. రైస్ మొత్తాన్ని మొత్తం రైస్ ఒక జార్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం జార్లో రైస్ తీసుకున్నాం కదా, రైస్ తీసుకున్న తర్వాత మనము ఫ్రై వాటర్ పోసుకున్నాం కదా, వాటర్ పోసిన తర్వాత ఐదు నిమిషాలు డక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత డక్కన తీసేసేయాలి. మనకు అప్పుడు వాటర్ మంచిగా బాయిల్ అవుతుంటాయి కదా, ఇలా ఈ విధంగా మంచిగా బాయిల్ అయిన తర్వాత మనం ఏదైతే రైస్ జార్లో వేసుకున్నామో ఆ రైస్ దీంట్లో వేసేసుకోవాలి. మనం ఎంత వాటర్లో నానబెట్టామో మొత్తం వేసేసుకోవాలి. మొత్తం వేసుకున్నాం కదా, మొత్తం వేసుకున్న తర్వాత మనము రైస్ని కలుపుకుందాం. మంచిగా అటు ఇటు తిప్పుతూ మంచిగా కలుపుకుందాం. తర్వాత కలుపుకుందాం కదా, కలుపుకున్న తర్వాత మళ్ళీ మనం ఒక ఫైవ్ మినిట్స్ మరి డక్కన పెట్టేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత మనం డక్కన తీసేయాలి. అప్పుడు మనకు రైస్ ఈ విధంగా బాయిల్ అవుతుంటుంది. ఈ విధంగా బాయిల్ అవుతుంది కదా, మళ్ళీ ఇంకోసారి కలుపుకుందాం.
అంటే మనం ఒకటేసారి కలుపుకొని వదిలేస్తే రైస్ కింద పట్టుకుంటుంది, రైస్ మంచిగా మనం అనుకున్న రకంగా రాదు. కాబట్టి మనం రైస్ను ఫైవ్ మినిట్స్కి ఒకసారి కలుపుకుంటే మంచిగా వస్తుంది. ఫైవ్ మినిట్స్కి ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ డక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేస్తాం, మళ్ళీ డక్కన తీసేయాలి. మనకు అప్పుడు రైస్ ఈ విధంగా మొత్తం ఉడికిపోతుంది కదా. చూడండి, వాటర్ తక్కువ అయిపోతుంటాయి. తక్కువ అయిపోయినాక అప్పుడు మనం రైస్ కింద నుంచి పైకి మంచిగా కలుపుకోవాలి. అలా కింద నుంచి పైకి అలా కలుపుకోవాలి. అప్పుడు మనకు రైస్ దమ్ పెట్టడానికి వీలుంటుంది. అలా రైస్ అలా కలుపుకోవాలి, అలా పైన అలా అలా చేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్నాం కదా. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మనం I mean డక్కన పెట్టేసుకుందాం. డక్కన పెట్టేసుకుని మంట మనం మంట కింద చిన్నగా పెట్టేసుకుందాం. చిన్న పెట్టుకున్న తర్వాత మనం ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ డక్కన ఓపెన్ చేద్దాం. అప్పుడు చూడండి రైస్ ఎంత మంచిగా వచ్చిందో, ఎంత పొడి పొడిగా ఎంత రకంగా వచ్చిందో చూడండి. తర్వాత మనం డక్కన తీసిన తర్వాత మనం దానిపైన కావాలంటే మనం కొత్తిమీర వేసుకుందాం. ఇలా కొత్తిమీర చల్లుకొని పప్పు పప్పులో కానీ వేరే చట్నీలో కానీ పికిల్స్లో కానీ ఇలాంటి రైస్ తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియో కావాలో కామెంట్లో చేయండి.